ఇలానే చెప్పాలి, ఈ విధంగానే చేయాలి అనేది ట్రంప్ డిక్షనరీలో లేదనుకుంటా. ఆయన ఏం చెప్పినా ఏం చేసినా అంతా వెరైటీగా తలతికగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే క్రిస్మస్ సంబరాల వేళ ఆయన చేసిన పని, చెప్పిన విషెస్ దీనికి కారణం. నైజీరియాలో తిష్టవేసిన ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదులే లక్ష్యంగా అమెరికా దళాలు విరుచుకుపడ్డాయి. చనిపోయిన ఉగ్రవాదులతో పాటు అందరికీ మేరీ క్రిస్మస్ అంటూ ట్రంప్ చేసిన ప్రకటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇందుకే నైజీరియాపై అమెరికా ఇప్పుడు ఎందుకు దాడులు చేసింది, అక్కడేం జరుగుతోంది?
నైజీరియాలో అమెరికా సైన్యం భీకర దాడులు. ఐసిస్ ఉగ్రవాద స్థావరాలపై విరుచుకుపడ్డ యుఎస్. క్రిస్మస్ వేళ ఐసిస్కు చుక్కలు చూపించిన వైనం. నరకం చూపిస్తానని చెప్పా, చూపించానన్న ట్రంప్. నైజీరియాలో క్రైస్తవులను చంపుతున్న ఐసిస్. మారణహోమాన్ని ఆపాలని ట్రంప్ వార్నింగ్. దాడుల తరువాత హ్యాపీ క్రిస్మస్ అంటూ పోస్ట్. ఐసిస్ పై దాడులతో ట్రంప్ ఇస్తున్న మెసేజ్ ఏంటి? అమెరికా దాడుల తరువాత వినిపిస్తున్న ప్రశ్నలేంటి? నైజీరియాలో ఐసిస్ అనుబంధ ఉగ్రవాద సంస్థపై అమెరికా వైమానిక దాడులతో విరుచుకుపడింది. క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న హత్యలకు ప్రతీకారంగా ట్రంప్ ప్రత్యక్ష ఆదేశాలతో క్రిస్మస్ పండుగ రోజే ఈ ఆపరేషన్ నిర్వహించడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. నైజీరియా ప్రభుత్వ సహకారంతో ఈ దాడులు జరిపినట్లు అమెరికా సైన్యం కన్ఫర్మ్ చేసింది. నైజీరియా వాయువ్య ప్రాంతంలోని సోకోటో రాష్ట్రంలో కొత్తగా కార్యకలాపాలు సాగిస్తున్న ఐసిస్ అనుబంధ సంస్థ హలకురువాస్ను లక్ష్యంగా చేసుకుని డిసెంబర్ ఇరవై ఐదు స్థానిక కాలమానం ప్రకారం ఉదయం ఆరు గంటల ప్రాంతంలో దాడులు జరిగాయి. ఈ ఆపరేషన్లో భాగంగా గిదాంబిసా, గిడాన్ రొటోవా ప్రాంతాల్లోని ఉగ్రవాద శిబిరాలను, రహస్య స్థావరాలను అమెరికా దళాలు ధ్వంసం చేశాయి. ఉగ్రవాదులు తప్పించుకోకుండా నైజీరియా సైన్యం వారిని భూమార్గంలో దిగ్బంధం చేసింది. నైజీరియాలో క్రైస్తవుల హత్యలను ఆపాలని ఐసిస్ను ట్రంప్ హెచ్చరించిన కొద్ది రోజుల్లోనే ఈ దాడులు జరగడం ఆసక్తి రేపుతోంది. నరకం చూపిస్తానని చెప్పా, చూపించా. నైజీరియాలో అమెరికా దళాల తరువాత ట్రంప్ చేసిన పోస్ట్ ఇది. క్రైస్తవులపై దాడులను కంట్రోల్ చేసేందుకు తీసుకున్న చర్యల్లో భాగంగానే ఈ దాడులు చేసినట్లు ట్రంప్ స్పష్టం చేశారు. ఊచకోతలు ఆపకపోతే నరకం చూపిస్తానని గతంలోనే హెచ్చరించారని, అయినా సరే అది పట్టించుకోకుండా ఇప్పుడు ఉగ్రవాదులు ఫలితం అనుభవిస్తున్నారని ఫైర్ అయ్యారు. మన సైన్యానికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలన్న ట్రంప్ హతమైన ఉగ్రవాదులు సహా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అంటూ వెరైటీ విషెస్.